ఎందుకు అంటే ఒక వారం రోజుల క్రితం ఒక జుమ్మా, నేను జుమ్మా భయానికి వెళ్తున్నాను, ఒక వారం రోజుల క్రితం చనిపోయాడు ఒక అబ్బాయి రియాజ్ అని, ఆకివీడు. ఆ కుర్రోడు లైఫ్లో అనుకుని ఉన్నాడు, నేను బక్రీదు ఇంకా వచ్చే నెలలో చేసుకోను అని చెప్పి ఊహించి కూడా ఉన్నాడు. భీమవరం నుంచి ఉండి ఆకివీడు వెళ్తున్నాడు. ఉండిలో రోడ్డు మీద ఏదో మట్టి పడి ఉంది, అదే ఇప్పుడు కాలువలు తీస్తుంటారు కదా, మట్టి పడి ఉంది. ఏంటా గుట్ట అని చెప్పేసి గమ్మును బ్రేక్ వేస్తాడు, అది జారి కింద పడ్డాడు, తలకి దా గాయమైంది, ఎక్కడ దెబ్బలు తగల, స్పాట్లో ఇన్నాళ్ళు ఇలా అయిపోయాడు. ఆ రోజు సాయంత్రం జనాజా అయిపోయింది. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, పండగ రోజు చావు మాటలు ఏంటంటే, ఈ రోజున ముస్లింలు అటు అల్లాకి భయపడలేదు, ఇటు దునియాలో ఎవరికి భయపడలా. మనమే చాలా తక్కువ మంది వేళ్ల మీద లెక్కెట్టొచ్చు మంచోళ్ళు ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అన్నట్టు. సోదరులారా, పెద్దలారా, दुनिया का जिंदगी हकीकत नहीं है, ये दुनिया कब जोड़ के जाना हमारे मालूम नहीं है। तो इसलिए हमें अल्लाह से डरते रहना, अल्लाह से तौबा कर लेते रहना, जिंदगी को बदलने का नियत करना. ఎప్పుడు దాకా ఉంటుందో మన జీవితం తెలియదండి. మన జీవితం పరిస్థితి ఎలాగైపోయింది, మనకి ఎవరి భయం కూడా లేదు. అటు అల్లా భయం లేదు, ఇటు సమాజం అంటే కూడా భయం లేదు. అటు అల్లా తబారక్ తాలా ఆఖిరత్లో పట్టుకుంటాడంటే ఆ భయం లేదు, ఇటు దునియాలో గౌరవం పోద్దురా నాయనా నీకు అంటే ఇది కూడా లేదు, అవసరం లేదు అన్నట్టుగా అయిపోయారు మనం కొద్దిమంది. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మొట్టమొదటిగా మనం అల్లాకి భయపడాలి. మన ఎప్పుడు ఈ యొక్క ప్రాణం ఉంది కదా, ప్రాణ జబ్ సాస్ హై ఛాన్స్ హై, చాస్ సాస్ నహి ఛాన్స్ నహి. శ్వాస ఉంది, అవకాశం ఉంది. శ్వాస ఖతమైపోయిందా అవకాశం లేదు. అందుకోసమే ఇష్టానుసారంగా జీవితం గడపకుండా మనం ఏదో కావాలనుకుని మనం దునియాలో పుట్టలేదు భయ్. మనకేదో కావాలనుకుని మన అవయవాలు మనం ఏం తయారు చేసుకోవాలా? ఏమండి, నా అవయవాలు నేను తయారు చేసుకున్నానండి, నా ఇష్టానుసారం నేను బ్రతుకుతానండి, మీకెందుకండి నేను లెక్క చెప్పాలి, అల్లాకెందుకు లెక్క చెప్పాలి, నా ఇష్టం వచ్చినట్టు పాపం పనులు చేస్తానంటే పోయేది మనమే. మస్జిద్లో రోజుకి ఐదు సార్లు అజాన్ అవుతున్నా జుమ్మాకు ఒక్కసారి వచ్చి ఏదో పెద్ద ఊరోళ్ళందరినీ ఉద్ధరించినట్టు మాట్లాడతారు కొంతమంది. అల్లా క్షమించుగాక. కొద్దిమంది ఏమో పండక్కొచ్చి అబ్బా వాళ్ళ యాక్షన్ చూస్తే మెంటల్ వచ్చేస్తుంది అన్నమాట, అంత దారుణమైన యాక్షన్ చేస్తారు మనోళ్ళు. వద్దు భయ్, ఎందుకు మన ఆచరణ అల్లాకి తెలుసు. మనం లోపల షిర్కి చేసి బయటికి అల్లా అస్సలాము అలైకుం కరీముల్లా ఖైరియత్ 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 భయ్ అందరితో అబ్బా మన యాక్షన్ ఏంటన్నది ఆయనకి తెలుసు. మనం పైకి ఎలా నటిస్తున్నాం, లోపల ఏం చేస్తున్నాం ఆయనకి తెలుసు. సృష్టించిన సృష్టికర్త గురించి మొన్న కన్నాపురం వెళ్ళినప్పుడు షాబాజ్ నేను చిన్న ఆ వీడియో అప్లోడ్ చేశాను నేను, మీరు చూసారో లేదో నాకు తెలీదు. షాబాజ్ నేను మాట్లాడుకున్నప్పుడు అమెరికాలో ఇస్లాంలో ఎంతమంది కన్వర్ట్ అవుతున్నారు సార్ చూడు షాబాజ్ అంటే థర్టీ థౌజండ్ పీపుల్. ఎంతమంది భాయ్? ఏ తమ్ముడు ఎంతమంది?
థర్టీ థౌసండ్
ఎన్ని ఎన్ని సంవత్సరాలకి?
ఒక సంవత్సరం.
ఒక సంవత్సరానికి. ప్రతి సంవత్సరానికి ముప్పై వేల మంది అమెరికాలో ఉన్నటువంటి నివాసులు ఇస్లాం ధర్మం తెలుసుకొని ఇస్లాంలో వస్తుంటే మనకు అర్థం కావట్లా. ఎందుకంటే మనకు పుట్టుకతో దొరికేసింది కదా. హమారా దాదా ముసల్మాన్, హమారా అబ్బా ముసల్మాన్, my भी मुसलमान, मेरा बेटा पैदा हुई तो वो भी मुसलमान, हमारे को వాల్యూ नहीं है, हमारे को మనకి విలువ లేదు మనకి. వాళ్ళు ఇస్లాంలోకి వచ్చారు కదా, వాళ్ళకి విలువ తెలిసింది వాళ్ళకి. రీసెంట్ గా మొన్న ఒక దేశంలో బుర్ఖా బ్యాన్, అక్కడ అక్కడ బుర్ఖా వేసుకోకూడదు. వాళ్ళ భార్య ఇస్లాంలోకి వచ్చిందని భర్త ఎన్ని వేల డాలర్లు అయితే అన్ని వేల డాలర్లు నేను కడతాను, కానీ నా భార్య బుర్ఖా వేసుకుని వెళ్తదని చెప్పి చెప్పాడు ఆయన. స్వేచ్ఛగా బుర్ఖా వేసుకోవచ్చు ఇక్కడ, స్వేచ్ఛగా నమాజ్ చదువుకోవచ్చు, స్వేచ్ఛగా అజాన్ ఇచ్చుకోవచ్చు. అబ్బే భయ్, స్వేచ్ఛ ఉన్నప్పుడు మనకు అర్థం కావట్లేదు ఇది విలువ. లాగేసుకొని బాధలు పెట్టి మీరు కుర్బానీ మేకను కూడా కోయకూడదని రూల్స్ తెచ్చి మన మీద ఒత్తిడి వస్తే అప్పుడు అప్పుడు అర్థమవుద్ది మనోళ్ళకి, అబ్బా ఇంత స్వేచ్ఛగా ఇన్నాళ్ళు బ్రతికేమా మనం, మనకి దీని విలువ తెలియలేదా? మనం ఉన్న దేశం లౌకిక రాజ్యం కాబట్టి ఇక్కడ ఎవరి మతాలను వాళ్ళు స్వేచ్ఛగా ఆచరించుకోవచ్చు కాబట్టి మనకు విలువ లేదు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే అల్లా ఇచ్చినటువంటి జీవితం ఛాన్స్ ఉంది మనకి. అల్లాకి భయపడాలి, తౌబా చేసుకోవాలి. జీ ఏమంటే నమాజ్కి ఎన్ని గంటలు పడుతుంది భయ్? ఎన్ని గంటలు? నాకు ఐదు నిమిషాలు టైం ఉంది, ఐదు నిమిషాలు అయిపోయింది. ఎన్ని గంటలు పడుతుంది భయ్ నమాజ్కి? పది నిమిషాలేనా? ఏమన్నా గట్టిగా చదువుతాడు ఇమాము? మీ ఇమాం ఎవరో నాకు తెలియదు, నేనైతే అలా చదివేచ్చాను, నాకు తెలుసు అల్లాదే అల్లా. ఎందుకంటే అన్ని రకాల వాళ్ళు వస్తారు. గంటల గంటలు మనం ఓ కిరాతిని వినిపించేద్దామంటే అవతల వాళ్ళు సత్తారు. మనకి మనకు బాగుంటది మజాగా. అర్-రహమాన్ అల్లమల్ ఖుర్ఆన్ ఖలకల్ ఇన్సాన్ అల్లం, నాకు బాగుంటది. కానీ వెనకాతల నా మాట కాదు, ఇది హదీస్. ఇది అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు జమాత్తో నమాజ్ చదివించేటప్పుడు క్లుప్తంగా చదివించండి, ఎందుకంటే వ్యాధిగ్రస్తులు ఉండొచ్చు, ముసలి వాళ్ళు ఉండొచ్చు, ప్రయాణికులు ఉండొచ్చు, రకరకాల మనుషులు వస్తారు కాబట్టి మీరు క్లుప్తంగా చదివించండి ప్రవక్త గారు చెప్పారు.
నమాజ్కి పది నిమిషాలు బై, ఐదు పదులు యాభై నిమిషాలు బై, యాభై నిమిషాలు టైం తీయడానికి బాధ అండి చెప్పండి బై. రెండోది ఏంటంటే మస్జిద్లో ఉండేవాళ్ళు కూడా ఎలా ఉండాలి అంటే కొత్త సాతి వస్తున్నాడా అతన్ని కలుపుకునేలా ఉండాలా, అతన్ని తీసుకునేలా ఉండాలా. కొన్ని ప్రదేశాల్లో డైలాగులు వేసి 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 గెంటేస్తారు వెనక్కి, అవి ఎదగనెవరు. ఇదివరకు రోజుల్లో ఎందుకు ఎదగనిచ్చేవారు కదంటే మసీదులో కొత్త ఇటు లెక్కపత్రాలు అడుగుతాడేమిడు, ఇటు కుదురు ఉండడు అని చెప్పి అప్పుడు గెంటేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఇగోతో గెంటేస్తున్నారు, ఇగోతోటి కొద్దిమంది. సోదరులారా, పెద్దలారా, చిన్న జీవితం ఎప్పుడు పోతామో తెలీదు. అల్లాతో క్షమాపణ అడగండి, అల్లాని రాజీ చేసుకోండి. ఉన్న జీవితంలో ఛాన్స్ ఉంది, ఇప్పుడు అవకాశం లేకపోతే ఏం చేయలేం భయ్. రియాజ్ అని చెప్పాను కదా, వారం అయిపోయింది, మన జుమాలో చనిపోయాడు, నిన్నటికి వారం. దానికోసమే ఛాన్స్ ఉంది, అల్లాతో తౌబా చేసుకోండి, క్షమాపణ అడగండి. మస్జిద్ మన ఊర్లో ఉంది భయ్, లేని ప్రదేశాల్లో గోలెడుతున్నారు భయ్, మాకు మసీదు లేదు భయ్, ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి. మనకు ఒంటగా కూడా మనకి బాధ ఏంటి భయ్? కాస్త ఫికర్ చేయండి, అల్లా యొక్క గృహానికి రండి, అల్లా మీతో రాజీ అయిపోతాడు, మన జీవితాలు బాగుంటాయి భయ్. మనం ఎంత సంపాదించినా జీవితాలు అభివృద్ధి ఉండాలి అంటే అల్లాతో కనెక్షన్ ఉండాలి. అలా సైకిల్ ఉందండి, ఏంటి సైకిల్ ఉంది, వెనకాతల ఏదైతే బేరింగ్ ఉంటుందో దానికి ఎదరు చక్రానికి చైన్ కనెక్షన్ లేదు, తెగ తొక్కేస్తున్నాం మనం, అది అయిపోయింది మన జీవితం. ఎదరికి వెళ్ళట్లా, ఎందుకు వెళ్ళట్లా? చైన్ కనెక్షన్ అల్లాతో ఉండాలి మనకి. ఆ కనెక్షన్ అల్లాతో ఉందనుకోండి మన జీవితాలు బాగుంటాయి. దానికోసమే మీ అందరితో నా రిక్వెస్ట్ ఒకటి, మన జీవితాల్లో అల్లాతో సంబంధం పెట్టుకోవాలి, అల్లాకి భయపడాలి మనం అంతే. ఇప్పుడు కుర్రోళ్ళు ఎక్కువ మంది ఇక్కడ ఉన్నారు. కుర్రోళ్ళు ఎలాగంటే శైతాన్ ఎలా చేస్తాడంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, రే మేరా బర్త్డే రే క్వార్టర్ పీతానికి తూ అంటాడు, చెప్పలు లేక మారుతాం అనాల, చెప్పలు లేక మారుతాం. ఇస్లాంలో హరామ్ అది. सुअर का गोश्त खाना कितना गुनाह है कि ये पीना भी ऐसा ही है। सुअर का नाम मिंबर पे उठाए क्या बोल के समझते होंगे, कुरान में उठाया, अल्लाह से बढ़ के क्या नहीं, कुरान में उठाया అల్లా. అది కూడా చెప్తున్నా. అంటే ఈ మధ్య ముఫ్తీలు ఎక్కువైపోయారు భయ్, మీకు తెలియదే ఉంది, డబల్ ముఫ్తీలు ఎక్కువైపోయి ఫత్వాలు ఇచ్చేస్తున్నారు. చదువుకునేది తక్కువ, ఫత్వాలు ఇచ్చేది ఎక్కువైపోయింది. అందుకోసం ఎక్కడికక్కడ మేము ఇలా వివరాలు ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే ఇంతకు ముందు ఇంత బాధ ఉండేది కాదు మాకు. షరియత్ ఇస్లాం కే అందర్ జైసా సువర్ కా ఖానా ఐసా షరాబ్ పీనా, ఎలాగైతే పంది తినడం ఉందో అలా మద్యం తాగడం. బై దాన్ని మనం ముట్టుకోవడం ఏంటండి, దరిద్రం కాకపోతే అల్లా క్షమించుగాక. కొద్దిమంది కుర్రోళ్ళు పాడైపోవడం కాకుండా వేరే వాళ్ళని మేరా బర్త్డే తూ క్వార్టర్ నక్కులు ఆఫ్ తో దాలు అంట. అరే తూ జహన్నమే జాతా ఉసే బి లే జాతా గ్యా, నువ్వు పోతే పోతా నరకానికి, మళ్ళీ ఈయన కూడా తీసుకెళ్తావా ఏంటి? ఎందుకురా బాబు నాకు ఈ దరిద్రపు అలవాటు ఉంది, ఈ అలవాటు నీకు వద్దురా బాబు అని చెప్పి మనం వాడిని ఆపాలా. ఆపడం మానేసి ఏ బీర్ పియోజీ బీర్ మే క్యా రతాని అంట.
क्या कहते, ताड़ी पियो ताकत आता, बीर पियो बॉडी आता, क्वार्टर डालो हिम्मत आता कहता शैतान। ये नहीं बोलता तुझे खबर में खोटिंग होता रहे, बोलता नहीं है। तो इस वजह से नौजवान बच्चों से बोलता हूँ मैं, अपना आपका जिंदगी बहुत कीमती है, हमारा जिंदगी कब तक करा था कि मालूम नहीं। अल्लाह के नबी फरमाया मेरी उम्मत का उम्र चालीस और साठ का दरमियान होगा। నలభై అరవై మధ్యలో ఉంటుంది నా ఉమ్మత్ యొక్క వయసు. మీరు ఇంకా పిల్లలు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల కుర్రోళ్ళు, మీరు ఆ వ్యసనాలకు దూరంగా ఉండండి, ఆ అలవాట్లకు దూరంగా ఉండండి. సిగరెట్టే కదా, హరాం కాదు కదా, వద్దు భయ్, దానివల్ల ఆరోగ్యం అయితే లేదు కదా, బాడీ అయితే పెరగదు కదా, డబ్బులైతే లాసే కదా. నెమ్మది నెమ్మదిగా అలవాట్లు దూరం అవ్వండి, మీరు అల్లాకి దగ్గర అవ్వండి, మీతో అల్లా రాజీ అయిపోతాడు. అలాగే ఆడపిల్లల మీద నిఘా పెట్టండి. మా బాప్ సే కహతా హూం my, Mera బడి బేటీ డిగ్రీ కరీముల్లా భాయ్ మీకు చెప్పలేదు క్షమించండి, మన బాబ్జీ భాయ్కి ఎవరికి చెప్పాలని నికా చేస్తే నేను అనుకోకుండా. డిగ్రీ ఫైనల్ ఇయర్, ఏదో సంబంధం వచ్చింది, అల్లా అల్లా దీనున్న అబ్బాయి బిస్మిల్లా, ముప్పై ఐదు వేలు ఖర్చు అయింది. కిత్నా హజార్? पैंतीस हजार। शरीयत कहती है निकाह आसान करो, जिना मुश्किल होगा। నికా సులభం చేయండి, వ్యభిచారం కష్టం అవుద్ది. కానీ ఈ రోజున మన వాళ్ళు ఏం చేశారంటే నికా కష్టం చేశారు, జినా ఆసాన్ అయిపోయింది. ఆడపిల్లల మీద నిఘా పెట్టండి. నిఘా అంటే ఏం కాదు, మన పిల్లల్ని మనం చూసుకోవాలి జాగ్రత్తగా. ఒకవేళ ఎవరో చెప్పాడు మనకి, భయ్ మీ అమ్మాయి అలా రోడ్డు మీద కనబడిందంటే తుమారా అంకా ఐసా దిక్తే జీ సబ్ జనం కా ఐసా దిక్తే తుమే, ఈ డైలాగ్ వద్దు. ఒకసారి ఎందుకు చెప్పారో ఆలోచించండి. మన పిల్లలు మంచోళ్లే, కానీ పిల్లలు పక్కన ఉన్నోళ్ళు మంచోళ్ళు అవ్వచ్చు కాకపోవచ్చు. చేయి దాటిపోయిన తర్వాత ఏడి చేయం లాభం లేదు. ఆజ్ ఆజ్ ముసల్మాన్ లడ్కియా ఏక్ జమానే మే బయానా కర్నే వాలి లడ్కియా गैरों से शादियां कर लेके उठ जाते हैं। माँ बाप रोते हैं, आज ఏడుతున్నారు. అందుకోసం ఆడపిల్లల గురించి జాగ్రత్త పడండి. ఆడపిల్లలకి దీన్ని నేర్పించండి. ఎంత దీన్ని నేర్పించినా మీ ప్రేమ వేరు భయ్. మీరు అన్ని షేర్ చేస్తూ ఉండాలి వాళ్ళకి, అన్ని షేర్ చేసుకునే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇవ్వాలి, అన్ని మాట్లాడుకోవాలి. మా పిల్లలతో వాళ్ళ పిల్లలు అంటారంట, అయ్యి బాబాయ్ సుమయ్య సవ్య దగ్గర ఏమనుకోకూడదు, వీళ్ళ నాన్న దగ్గర మొత్తం అన్ని మాట్లాడేస్తారు వీళ్ళు. మన పిల్లలకి మనం ఆ రకంగా స్వేచ్ఛ ఇస్తే వాళ్ళన్నీ మనతో షేర్ చేసుకుంటారు. వాళ్ళ విషయాలు మనకు అర్థమవుతాయి, మన విషయాలు వాళ్ళకి అర్థమవుతాయి. వాళ్ళ చెడు మార్గంలో వెళ్లకుండా చాలా రక్షించబడే అవకాశాలు చాలా ఉన్నాయి ఇన్షాల్లా. అల్లాహ్ తబారక తఆలా హమ్ సబ్కు कहना సున్నే జియాదా అమల్ కర్నే కి తౌఫీక్ అతా ఫర్మా.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇప్పుడైనా సరే మీలో ఎవరైనా కుర్బానీ ఇచ్చే ఆర్థిక స్తోమత ఉండి మీకు మీరున్న ప్రదేశంలో కుర్బానీ చేసేటువంటి అవకాశం లేకపోతే ముఫ్తీ సాబ్ ఏర్పాటు చేసినటువంటి సామూహిక కుర్బానీలో భాగం తీసుకోవచ్చు. ఒక భాగం మూడు వేల ఏడు వందల రూపాయలు. ఆ మాంసం అక్కడే పేదవారికి, హక్కుదారులకి పంచివేయడం జరుగుతుంది. ముఫ్తీ సాబ్ number eight double three two nine three two nine seven two. ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.